కాల్ తీసుకుంటాను sir. Hello
hello వందనాలు వందనాలు
hello brother, Ravi గారు అమలాపురం నుంచి ప్రైజ్ లార్డ్ క్షీరసారబంధం కార్యక్రమం స్వాగతం బ్రదర్. మీ ప్రశ్న ఏంటి ఓఫీసర్ ఉన్నారు, అడగండి.
వందన వందనాలండి
వందనాలు బ్రదర్, చెప్పండి.
అయ్యగారు. అయ్యగారు, గలతీ రాసిన పత్రికలో ఇక్కడ ఐదో అధ్యాయం ఇరవై ఒకటిలో శరీర కార్యాల గురించి చెప్తూ ఆ మునుపు చెప్పిన వాటి ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకున్నారని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను అన్నాను.
చెప్పాడు చెప్పాడు.
అంటే మొన్న ఆదివారం మీ ప్రసంగాలు విన్నాను అయ్యగారు, అంత అప్పుడు దేవుని రాజ్యం గురించి మీరు చెప్పారు కదా. సో ఇక్కడ దేవుని రాజ్యము అంటే మనం పరలోక రాజ్యం అనుకోవాలా అయ్యగారు, లేదంటే మనం పరలోకం వెళ్ళిన తర్వాత దేవుడు మనకి ఇచ్చే రాజ్యము బహుమానం అనుకోవాలా అయ్యగారు?
దేవుని రాజ్యము అనే దానికి రెండు అర్థాలు. భూమి మీద బ్రతికి ఉన్నటువంటి రక్షణ పొందుచున్న విమోచింపబడుతున్న వాళ్లలో విస్తరిస్తున్న దేవుని పరిపాలన అనేది ఒక అర్థం.
అయ్యగారు
దేవుడు తప్ప ఇంకెవడు పరిపాలించనటువంటి ఒక వాస్తవమైన అక్షరార్థమైన నగరము, సామ్రాజ్యము ఈ విశ్వాంతరాళాల్లో ఉన్నది.
ఓకే అయ్యగారు.
అక్కడికి ఏలియా అగ్నిరథాల మీద వెళ్ళిపోయాడు. అక్కడికి యేసు ప్రభువారు షకీనా మేఘము, మహిమ మేఘం మీద ఆరోహణమై వెళ్ళిపోయాడు మేఘారూఢుడై.
అయ్యారు
ఎందుకు ఇట్లా వీళ్ళు అందరూ చూస్తుండగా పైకి పైకి వెళ్ళిపోయారంటే, ఈ గ్రహమును విడిచి గ్రహ మండలాలన్నీ దాటి సుదూరాన ఎక్కడో ఒకటైతే పరలోక పట్టణం ఉంది, పరలోక సామ్రాజ్యం ఉంది.
అయ్యారు
దాని లొకేషన్ అక్కడ ఉందని మనకు తెలియడానికే వీళ్ళు ఇలా లేచి వెళ్ళిపోయారు.
అయ్యారు.
గనుక అందులో ప్రవేశించరనే సంగతి ఈ గలతీ పత్రిక ఐదులో చెబుతున్నాడు.
అంటే నరకానికి వెళ్ళిపోతారు వీళ్ళు.
అంతే, ఇంకంతే, రెండో మూడో ఆప్షన్ లేదుగా.
ఓకే, అంటే వీళ్ళు రక్షింపబడ్డవారే, కానీ శరీర కార్యాలు వీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు గల్తీ గల్తీ
రక్షింపబడ్డ వాళ్ళ లోపల శరీర కార్యాలు ఉన్నాయి కనుకనే కదా మనకు వారం వారం వాక్యోపదేశము, ఉదక స్నానము ఇవన్నీ కావాలి.
అంటే అంటే ఇక్కడ ఇక్కడ గల్తీలు గల్తీలు రాస్తారంటే గల్తీలు అంటే ఆ వాళ్ళు బాప్తిసం పొందిన దేవుని సంఘమే.
ఆ బాబు, రక్షణ పొందిన తరువాత శరీర కార్యాలు ఉంటాయి.
ఆ దేవు
ఒక్క నిమిషంలో ఒక్క రోజులో అవన్నీ వెళ్ళిపోవు.
ఓకే
వాటిని కడుక్కోవటానికి చాలా టైం పడుతుంది కనుకనే దేవుడు మనకు ప్రవక్తలను, అపొస్తలులను, సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను ఇచ్చారు. సమృద్ధిగా వాక్యం చెప్పడం వలన వీళ్ళకందరికీ విశ్వాసులకు ఉదక స్నానం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
ఈ ఉదక స్నానం లేకపోతే ఈ శరీర కార్యాల్లోనే ఉంటారు వాళ్ళు.
ఓకే. అంటే నా నా ప్రశ్న ఏంటంటే, ఇలా వాక్యాన్ని ఉదక స్నానం అయిన తర్వాత కూడా కొంతమందిలో కొన్ని కార్యాలు కనుక పోలేకపోతే వాళ్ళు దేవుని రాజ్యం స్వతంత్రించుకొని నరకానికి వెళ్ళిపోతారు.
స్వతంత్రించుకోడు నాయనా. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు పాపము చెయ్యరు, చెయ్యజాలరు అని చెప్పేశాడు యోహాను.
Okay okay.
ఆ వాడు ముందు తప్పటడుగులేసి శిశువు నడక నేర్చుకున్నట్టుగా ఆరంభ దినాల్లో పడతా లేస్తా నడుస్తాడు. తర్వాత ఈ శరీర కార్యాలను పూర్తిగా దేవుడు తీసేస్తాడు వాళ్ళ లోపల నుంచి.
ఓకే. అంటే ఆదివారం ప్రసంగంలో మీరు అంటే కొంతమంది ఉంటారు కానీ వాళ్ళు జస్ట్ పరలోకం వరకే వెళ్తారు కానీ బహుమానం పొందుకోరు, ఏదో ఒక మూలంలో అలా ఉంటారు.
అవును అవును, శరీర కార్యాలు వేరు, తర్వాత మానసిక కల్మషం వేరు.
ఓకే గారు.
ఆ మానసిక కల్మషం వేరు, అవిధేయత వేరు, చాలా ఉంది లోపల మురికి. ఒక్క ఇప్పుడు వీడు జారత్వము దీ ఇవన్నీ చెప్పాడు కదా, అల్లరితో కూడిన ఆటపాటలు
అవునా గారు.
భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
ఇవన్నీ ఉన్నాయి. జారత్వము, విగ్రహారాధన.
విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, భేద కలహము, మత్సరములు.
ఇప్పుడు రక్షణ రక్షణ పొందిన తర్వాత బైబిల్ చదివిన క్రైస్తవుడైతే విగ్రహారాధన చేయడు కదా, ఆ జారత్వంలో కొనసాగలేడు కదా, ఆ కాముకత్వాన్ని తగ్గించుకోవడానికి సాధన చేస్తాడు కదా.
అదే గారు. చేస్తారు అయ్య గారు.
అభిచారం అంటే మంత్ర ప్రయోగాలు, అవి దాంట్లోకి వెళ్ళడు కదా వీడు.
వెళ్ళరు గారు.
ఇలాగా చాలా వరకు వీడు శరీరముతో చేసే కార్యాలను తగ్గించుకుంటాడు. కానీ మనస్సు కంటిన కల్మషాలు ఉంటాయి మళ్ళీ,
అదే గారు.
వాటిని కూడా కడుక్కోవాలి. కడుక్కున్నంత వరకు కడుక్కుంటాడు. అందులో కూడా యథార్థంగా ప్రయత్నించి కూడా ఫెయిల్ అయిపోయాడా, లేకపోతే ఆ పర్వాలేదులే నిర్లక్ష్యంగా ఆ శరీర సంబంధమైన కల్మషంలో కొనసాగాడా అని దేవుడు చూస్తాడు. నీతిగల న్యాయాధిపతి న్యాయంగా తీర్పు తీరుస్తాడు.
ఓకే గారు.
అందరికీ ఒకే కొలత ఉండదు. ఇప్పుడు నాకున్న జ్ఞానము, నాకున్న అనుభవాన్ని బట్టి నన్ను కొలుస్తాడు.
అదే
మీకున్న జ్ఞానాన్ని బట్టి మీకు వేరే కొలబద్దు ఉంటుంది,
అదే
మీకు వేరే జడ్జిమెంట్ ఉంటుంది.
ఓ
కొత్తగా రక్షణ పొందాడు, సంవత్సరం అయింది, చచ్చిపోయాడు పాపం, వాడు వేరే స్టాండర్డ్స్ ఉంటాయి. బాగా బైబిల్ పండితుడు అయిపోయి బాగా అద్భుతాలు చేసి, సూచక్రియలు చేసి, దర్శనాలు చూసి ఎన్నో సంఘాలు కట్టిన తర్వాత వాడు కావాలని తెలిసి తెలిసి జాగ్రత్తల్లో కొనసాగితే దానికి వేరే పెద్ద కొరడా తీసుకుంటాడు ఆయన.
అదే గారు.
అట్లా మనకు ఒకటేనాయన, అందరి పట్ల ఎలాగా అనేది మనము కాస్త పక్కన పెట్టి మనకు చేతనైనంత వరకు ఈ శరీర కార్యాలు మనలో లేకుండా మనము జాగ్రత్త పడాలి, ప్రార్థన చేయాలి, సాధన చేయాలి.
అదే ఓకే గారు.
మీరు చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే కష్టపడి కూడా ఫెయిల్ అయినందుకు గ్రేస్ మార్కులు వేస్తాడు ఆయన.
అదే అదే
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ,
మీరు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళారు, మీ రోల్ నెంబర్ రాశారు, మీ హాల్ టికెట్ నెంబర్ రాశారు, వచ్చిందో రాదో కొన్ని ప్రశ్నలకు రాశారు, కొన్ని ఏమో తప్పు రాశారు, మీకు ఫెయిల్ మార్కులు వచ్చినాయి, ముప్పై ఐదు మార్కులకు పాస్ అయితే మీకు పాతిక మార్కులే వచ్చినాయి.
ఆ,
ఇలాంటి పరిస్థితులు దేవుడు పోనీలో వీడిని పాస్ చేద్దామని ఒక పది మార్కులు కలుపుతాడు.
అదే
కానీ ఒకవేళ మీరు అసలు ఎగ్జామినేషన్ హాల్కే వెళ్ళలేదు,
ఆ,
మీ roll number hall ticket number రాయనే లేదు,
ఆ,
ఓ అసలు మీ మీరు ఆ రోజు మొత్తం యాబ్సెంట్ అయిపోయారు, అప్పుడు ప్రయత్నమే చేయకుండా ఉన్న మీకు గ్రేస్ మార్కులు ఎట్లా వేయాలి?
అవును అవునయ్య ప్రయత్నం చేసిన.
అవకాశం లేదు కదా.
అవును.
కనుక దేవుడు తన కృపను ఎవరికి ఇస్తాడంటే చిత్తశుద్ధితో ప్రయత్నించి విఫలమైపోయిన వాళ్ళకు కృపనిస్తాడు.
అదే అదే
అది మన బెస్ట్ మనం చేయాలి, మన ఉత్తమమైన ప్రయత్నం మనం చేయాలి.
అదే అదే మనం.
ఆ తర్వాత ఆయన కృపలో ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు.
అదే.